5 కోట్ల ఆంధ్ర ప్రజల ఆశీస్సులతో నూతనంగా ఏర్పాటైనటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ సురక్షితంగా, సంక్షేమంగా ఈరోజు జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా అయినటువంటి కడప జిల్లాలో కూడా అధిక స్థానాల్లో ఈరోజు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థులు కైవసం చేసుకోవడం ఇక్కడ ఉన్నటువంటి వైసిపి నేతలు జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి. మనం కేవలం 2 నెలల్లోనే కడప ఎమ్మెల్యే గారైతేనేమి, కమలాపురం ఎమ్మెల్యే గారైతేనేమి, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు అయితేనేమి ప్రజల మన్నులు పొందేసి ఈరోజు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళేసి అభివృద్ధి పనులకి శ్రీకారం చుడతా ఉంటే చూస్తూ తట్టుకోలేకపోతా ఉన్నారు. అంటే అభివృద్ధి పనులని ప్రారంభిస్తూ ఉంటే ఎందుకు వీళ్ళకంత ఉలిక్కపాటో అర్థం కావడం లేదు. మీ యొక్క విమర్శలన్నింటినీ మీ యొక్క విఘ్నతకే వదిలేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ప్రజల ఆశీస్సులు మా ఎమ్మెల్యే గారికి ఉంది, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడికి ఉంది. అవినీతికి పేటరేజ్ పోషిస్తున్నటువంటి కార్పొరేటర్లకి ఎక్కడే కానీ ప్రజల మద్దతు లేదనేసి మీరు గ్రహించాలా. ఎందుకంటే మీరు ప్రజాక్షేత్రంలో ఎవరు గెలిచి ఈరోజు కార్పొరేటర్లు కాలేదు. నిన్నటి మొన్న మాట్లాడినారు వైసీపీ కార్యాలయంలో మా యొక్క కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి పైన, అదేవిధంగా కమలాపురం ఎమ్మెల్యే చైతన్యారెడ్డి గారి మీద, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు మా వాసు అన్న గారి మీద విమర్శలు చేస్తూ మాట్లాడినారు. గతంలో వీళ్ళ ప్రభుత్వంలో శాంక్షన్ చేసినటువంటి నిధులకి ఈరోజు శ్రీకారం చుట్టి టెంకాయ కొట్టి ప్రారంభిస్తూ ఉన్నారు. నా ప్రభుత్వంలో హయాంలో చేసినామని చెప్పి చెప్తా ఉన్నారు. కనీసం కొంచెమన్నా సిగ్గుండాలి ఆ మాట మాట్లాడినారంటే. మీ యొక్క ప్రభుత్వంలో
మీ యొక్క పనితీరును, మీ యొక్క నాయకత్వాన్ని మించి కాదు, ఎవరైతే అధికారులు ఉన్నారో వాటికి శాంక్షన్ చేసింది. అక్కడ ఉన్నటువంటి స్థానికుల యొక్క ప్రజల యొక్క వినతులు పొంది గతంలో తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా మన కమ్యూనిస్టు సోదరులు ఎంతోమంది పోరాటాలు చేయడంతో మాకు స్థానికంగా ఈ రోడ్డు కావాలని చెప్పి, ఈ బ్రిడ్జి కావాలని చెప్పి శాంక్షన్ చేశారు. ఆ యొక్క వినతులు స్వీకరించి శాంక్షన్ చేసిన తర్వాత వాటిని పనులు చేపించుకునే దానికి కాంట్రాక్టర్లు ఎవరన్నా ముందరకు వస్తారా అనుకుంటే ఈ యొక్క వైసీపీ గవర్నమెంట్లో వైసీపీ యొక్క కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే వీళ్లకు కమిషన్లోకి నోచుకోక ఈరోజు కాంట్రాక్టర్లు రాకోకుండా పనులన్నింటినీ కాలయాపన చేశారు. కేవలం అధికారంలోకి వచ్చినటువంటి 2 నెలల్లోనే ఈరోజు చూసుకున్నట్లయితే కాంట్రాక్టర్లు అందరూ ముందుకు వస్తా ఉన్నారు స్వచ్ఛందంగా. ఎందుకంటే ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వంలో అవినీతికి చోటు ఉండదు, కమిషన్లకు చోటు ఉండదు, పారదర్శకంగా పరిపాలన జరుగుతుంది. ఖచ్చితంగా మనం ఏదైనా వర్క్ చేసినా కూడా నీతి నిజాయితీతో చేయొచ్చు అనేసి ఈరోజు కాంట్రాక్టర్లు కూడా స్వచ్ఛందంగా ముందరకు వచ్చేసి గతం వీళ్ళ ప్రభుత్వంలో శాంక్షన్ చేసినటువంటి పనులకే ఈరోజు ప్రారంభించేసి శ్రీకారం చుడతా ఉన్నారు.
మీరే సిగ్గు లేకుండా ఏ రకంగా చెప్పుకుంటారయ్యా మీరు? మా ప్రభుత్వంలో శాంక్షన్ అయింది, మేము వేసుకోలేకపోయాము, మేము ఎత్తిపోయాము, మాకు కమిషన్ లేదు, ఈరోజు టీడీపీ వాళ్ళు చేసుకుంటా ఉన్నారు, ఆ కమిషన్లన్నీ మాకు పోయినాయని చెప్పి వాళ్ళ యొక్క బాధ, ఆవేదన, ఆక్రోశం నిన్నటి దినం చూసినట్టయితే ప్రెస్ మీట్లో మనకు స్వచ్ఛందంగా కనబడతా ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాల కాలంలో చూసినట్టయితే ఎక్కడ రోడ్డు వేసినా, ఎక్కడ కాలువ వేసినా, ఎక్కడైనా ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలకి కాంట్రాక్టర్లు ఏదైనా వర్కులు చేసినా అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ కార్పొరేటర్ల కానించి డిప్యూటీ సీఎం స్థాయి వరకు అడుగడుగున ప్రతి ఒక్క నాయకులకి కమిషన్లు చెల్లించుకుంటేనే అక్కడ కాంట్రాక్టర్ వర్క్ చేయగలుగుతాడు, లేదంటే లేదు అనేది ఒక హుకుం జారీ చేశారు. ఈరోజు ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వంలో అటువంటి అవినీతికి ఆస్కారం లేకోకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఈరోజు పారదర్శకంగా పనులు వేగవంతం జరుగుతుంటే చూస్తూ ఓర్చుకోలేకపోతా ఉన్నారు. మీకు ఈ యొక్క కార్పొరేటర్లకి మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, మీరు ప్రజల చేత ఎన్నుకోబడి ఈరోజు కార్పొరేటర్లు అయితే మేము కూడా మీ మాటలు వినేటోళ్ళం, మీరు ఏదైనా చెప్తే వినేటోళ్ళం. అట్లా కాకుండా దొడ్డిదారిన అధికారం బలాన్ని అడ్డం పెట్టుకునేసి ఈరోజు ఏకగ్రీవాలు చేసుకొని మీరు మేము కార్పొరేటర్లు అని చెప్పి కార్లు ఎగరేసుకొని తిరిగితే భయపడేటోళ్ళు ఎవరు లేరు. ఒకటే ఛాలెంజ్ చేస్తా ఉన్నాం, మా కడప ఎమ్మెల్యే అయినటువంటి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారు ఆమె ఒక్కరే చాలు మీ యొక్క 49 మంది కార్పొరేటర్లకి, ఒక డిప్యూటీ సీఎంకి, ఇద్దరు డిప్యూటీ మేయర్లకి, ఒక మేయర్కి, ఒక ఎంపీకి ఇంతమందికి సమాధానం చెప్పడానికి మా కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. ఆమెకు సమాధానం చెప్పేదానికి మీరందరూ సిద్ధమా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరందరూ రండి, బహిరంగ చర్చకు రండి. మీ 5 ఏళ్లలో ఏం మీరు డెవలప్మెంట్ చేశారో కేవలం మీ యొక్క కార్యాలయాలకు, మీ యొక్క వ్యాపార సముదాయాలకు, మీ యొక్క ఇండ్లకు రోడ్లు వేసుకున్నారా తప్పక ఎక్కడే కానీ సామాన్య ప్రజలకు రోడ్లు వేశారా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అలా కాకుండా స్లమ్ ఏరియాస్ అన్నింటినీ వదిలేశారు. ఎక్కడైతే జన నివాసి ఉందో అక్కడంతా అభివృద్ధికి నోచుకోలేదు. ఈరోజు కడప నగరంలో అడుగడుగున ప్రతి వీధి, ప్రతి గ్రామం, ప్రతి ఏరియాలో ఈరోజు ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు తిరిగారు. ఆమె పూర్తి అవగాహన ఉంది. ఇప్పుడు ఆమె పర్యటన ఎక్కడైనా డివిజన్లో జరుగుతుందంటే అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు, వైసీపీ నాయకులు భయపడిపోతా ఉన్నారు, ఉలిక్కి పడతా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు చేసినటువంటి అవినీతి అంతా ఇంత కాదు, చాట భారతమైన వీళ్ళు చేసినటువంటి అవినీతి కనపడతా ఉంది. ఏ చిన్న ఊరికి వెళ్ళినా, ఏ చిన్న గ్రామానికి వెళ్ళినా, ఏ చిన్న ఆఫీస్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా అవినీతి, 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 అవినీతి అని చెప్పి ఈరోజు మనకు సందర్శనమిస్తూ ఉన్నాయి. మొన్నటికి మొన్న మున్సిపల్ స్కూల్కి వెళ్తే ఆ స్కూల్లో చెప్తా ఉన్నారు విద్యార్థులు ఒక పక్క, తల్లిదండ్రులు ఒక పక్క. ఆ మున్సిపల్ స్కూళ్ళలో కూడా ఈరోజు అవినీతి చేసుకునేసి ఈ యొక్క అంజద్ బాషా వాళ్ళ తమ్ముడు పేటైపోయారు. ఖచ్చితంగా వీళ్ళందరికీ రాబోయే కాలంలో బుద్ధి చెప్పడం తథ్యం. ఇటువంటి బెదిరింపులకు, వ్యక్తిగత ఆరోపణలకు, వ్యక్తిగత దూషణలకు ఎవరు భయపడేటోళ్ళు ఎవరు లేరు. మీరు అనుకోవచ్చు మాకు 49 మంది కార్పొరేటర్లకి సపోర్ట్ ఉంది, మాకు మేయర్ ఉన్నారు, మా ఇంత అని చెప్పి మీరు అనుకోవచ్చు. కడప నగరంలో ఎంతమంది ఉన్నా కూడా మా మాధవక్క గారిని ఏం చేసుకోలేరు. అదేవిధంగా ఆమె యొక్క ఎక్కడగానే ఇదిగా మాట్లాడుకోవాలంటే దానికి చిట్కడ అంత ఆస్కారం కూడా మీకు కల్పించుకోకుండా ఈరోజు పారదర్శకంగా పనులు కొనసాగుతోంది. ఇంతమంది రాబందులు ఉన్నప్పటికీ కడప నగరంలో అభివృద్ధికి దూరం వేస్తూ ఉంది. అటువంటి రెడ్డమ్మ గారి మాధవి గారిని స్వాగతించాల్సింది పోనిచ్చేసి ఈ రకంగా అడ్డుకోవడం అనేది, ఈ రకంగా వ్యతిరేకంగా మాట్లాడడం అనేది మీ యొక్క విజ్ఞతకి వదిలేస్తామని తెలియజేస్తున్నాం. ఆమె వచ్చినప్పటి నుంచి చూసుకున్నట్లయితే కడప నగరంలో ఉన్నటువంటి సామాన్యమైన ప్రజలతోనే మమేకమవుతూ ఉన్నారు. సామాన్యమైన ప్రజలు ధైర్యం ప్రత్యక్షంగా ఆమె కలుస్తూ ఉన్నారు. సమస్యలు కూడా పరిష్కారం జరుగుతూ ఉంది. నీ యొక్క హయాంలో, నీ యొక్క 10 సంవత్సరాల కాలంలో ఏ ఒక్క రోజున నువ్వు సామాన్య ప్రజలతో మాట్లాడావా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అలాంటిది ఏం లేదు. ఈరోజు చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే గారి ఆఫీస్ దగ్గర చూసుకున్నట్లయితే, ఇంటికాడ చూసుకున్నట్లయితే ప్రతి దర్శనం ఇచ్చేది సామాన్యమైనటువంటి ప్రజలు. ప్రతి ఒక్క సామాన్యమైన ప్రజలు ఈరోజు మా యొక్క గారిని హక్కును చేర్చుకుంటా ఉన్నారు. వారి యొక్క సమస్యని కూడా ఈరోజు వ్యక్తపరచుకుంటా ఉన్నారు.
ఆ రకంగా ఏ రోజన్నా ఈ యొక్క వైసీపీ నాయకుల దగ్గరికి వెళ్ళారా? వీళ్ళ దగ్గరికి వెళ్తే కమిషన్లు. అదేవిధంగా మా వాసన్న అయితేనేమి, మాధవక్క అయితేనేమి, పుత్తా చైతన్య రెడ్డి గారు అయితేనేమి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైనా సరే ఎవరైనా అవినీతికి ఏదన్నా ప్రోత్సహించినా, అవినీతి పరంగా ఏదన్నా మాట్లాడినా చర్యలు తీసుకుంటానని చెప్పి మా కార్యకర్తలు కూడా మేము అవినీతి చేస్తే వదిలిపెట్టమని చెప్పి బహిర్గతంగా చెప్పినటువంటి ఏకైక నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది ఒక కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. సొంత పార్టీ నాయకులైనా సరే అవినీతిని ప్రోత్సహించరు. వారి కుటుంబ నేపథ్యం చూసుకున్నట్లయితే ఈ యొక్క చిల్లర చిల్లర వాటి కకృతి పడి ఈ యొక్క వాళ్ళ యొక్క వ్యక్తిగత ఆస్తులు కూడబెట్టుకోవడానికి వాళ్ళు రాజకీయంలోకి రాలేదు. అధికారంలో లేనప్పుడే వాసన్న కడప నగరానికి ఎంతో సేవ చేశారు. మనకు చూసుకున్నట్లయితే పోలీస్ డిపార్ట్మెంట్కి ఏ రకంగా అయితే 45 లక్షలు వెచ్చించేసి సీసీ కెమెరాలు ఏర్పాటు చేపించేసి నగరాన్నంతా ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో ఉండేటట్లు ప్రతి ఒక్కరూ ఈ ఇబ్బంది లేకోకుండా తిరిగేటట్లు సీసీ కెమెరాలు అనేది ఏర్పాటు చేశారు సొంత నిధులతో. ఈ రకంగా సొంత నిధులు వెచ్చించేసి డెవలప్మెంట్ చేసేదానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అటువంటి నాయకుల్ని స్వాగతించాల్సింది పోనిచ్చేసి ఈ రకంగా వ్యతిరేకించడం అనేది చాలా దారుణమైన విషయం. ఇంకొకసారి ఏదన్నా మీరు మాట్లాడేటట్టయితే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారి మీద ఎవరైనా దూషణ చేయాలని ఉంటే పక్కా ఆధారాలు ఉంటేనే మాట్లాడండి. ఆధారాలు లేకోకుండా ఇష్టానుసారంగా మాట్లాడితే మీరు కడప నగరంలో కూడా తిరిగేదానికి మేము అంగీకరించాం. ఖచ్చితంగా మిమ్మల్ని అడుగడుగున అడ్డుకుంటాం. మీ మీద కేసులు బుక్ చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.